ఇరవై మూడవ అధ్యాయము. ఈ జీవనయాత్ర యొక్క గంభీరతాపూర్వక అధ్యయనం అవసరం. మా జీవిత కథ జిజ్ఞాసువులు అందరికీ దీపస్తంభంగా పనిచేస్తుంది. అది ఒక మేధావి అయిన యథార్థవాది చేపట్టిన కార్యపద్ధతి. మోసమనేది దాచిపెట్టినది ఏమీ ఉండదు. అసఫలత లాంఛనంగా కూడా కనిపించదు. ప్రత్యక్ష సంఘటనలు కొన్ని తప్ప ఇతర విషయాల్లో మా జీవన క్రమంలో విచిత్రత, విలక్షణత పెద్దగా కనిపించవు. అందువల్ల చమత్కారాలను చూడగోరేవారు నిరాశను పొందక తప్పదు. కానీ జరిగిన సంఘటనల వెనుక పనిచేసే తథ్యములపైన, రహస్యములపైన ఆసక్తి కలుగుతుంది. ఆధ్యాత్మిక సనాతన పరంపరాగత ప్రవాహం యొక్క పరిచయం కలుగుతుంది. మంచిలో కానీ చెడిలో కానీ ఒక వ్యక్తి గురించి అవగాహన ఏర్పరచుకునేటప్పుడు అతని జీవితంతో జతపడి ఉన్న ఘటనాక్రమం గురించి తెలుసుకోవాలి. కుతూహలం మాత్రమే కాక దాని తోడ్పాటు మనకు ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. కథతో, మా సాహిత్యంతో మా జీవన సరళికి ఘనిష్ట సంబంధం ఉంటుంది. అవి ఆహ్లాదకరముగాను అనుభవ ప్రదానం చేసేవిగాను కూడా ఉంటాయి. మా విషయంలో బహుశా లోకుల ప్రస్తావనలో అసత్యాలు కూడా కలిసి ఉండవచ్చు. ప్రత్యక్షంగా జరిగే కార్యకలాపాలన్నీ అందరికీ సామాన్యంగా అందుబాటులో ఉండేవే. కానీ లోకులకు చమత్కారాలు కావాలి. మేము శుద్ధ పురుషులం కావటం వల్ల అనేకులకు సహజంగానే మా దగ్గర చేరి మా అనుదానాలతో లాభాన్వితులై ఆ రహస్య విషయాలను తెలుసుకోవాలనే ఉత్సుకత ఉన్నది. నేను జీవించి ఉండటం వల్ల అవి కిం వదంతులుగానే మిగులుతాయి. దానికి కారణం నేను రహస్య విషయాలను ఎవరికీ తెలియనీయకూడదని ఆంక్ష విధించాను. మా జీవన క్రమాన్ని తెలుసుకోదలుచుకునేవారు ముందుగా మా జీవనచర్య యొక్క తత్వదర్శనాన్ని అవగాహన చేసుకోవాలి. కొంత అలౌకిక విలక్షణతను అన్వేషించే వారికి కూడా మా జీవిత చరిత్రను చదివితే బహుశా నూతన దిశాధార లభించవచ్చు. ఈ జీవిత చరిత్రలో కుతూహలం రేకెత్తించే విషయాలు కానీ అతిశయోక్తులు కానీ లేకపోయినప్పటికీ ఆధ్యాత్మిక విజ్ఞానం యొక్క వాస్తవ స్వరూపాన్ని, దాని ప్రతిఫలాన్ని అర్థం చేసుకునేందుకు తోడ్పడుతుంది. వాస్తవ స్వరూపం తెలియకపోతే లోకులు భ్రాంతిలో పడి భ్రమతో కూడిన నిరాశతో శ్రద్ధను కోల్పోయి ఇదంతా మోసంగా భావించవచ్చు. ఈ రోజుల్లో అటువంటి ప్రచ్ఛన్న నాస్తికుల సంఖ్య చాలా ఎక్కువ. చాలామంది పూజా వ్రతాలు చిహ్న పూజతో సరిపెట్టుకుంటారు. అవి క్రమంగా అలవాటుగా మారిపోతుంది. ఆనందోత్సాహాలన్నీ సమసిపోతాయి. దానితో శుష్కప్రియత, శూన్యహస్తాలు మిగులుతాయి. ఉపాసన వల్ల కలిగే శుభపరిణామాలను, సత్ఫలితాలను ఫలశ్రుతి రూపంలో అందరూ వింటూ ఉంటారు. అవి తమ గీటురాయికి అందని సందర్భంలో నిరాశ, నిస్పృహ కలుగుతున్నాయి. మా జీవిత కథ జిజ్ఞాసులు అందరికీ దీపస్తంభంగా పనిచేస్తుంది. అది ఒక మేధావి అయిన యథార్థవాది చేపట్టిన కార్యపద్ధతి. మోసం అనేది దాచిపెట్టినది ఏమీ ఉండదు. అసఫలత లాంఛనంగా కూడా కనిపించదు. ఈ దిశలో లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే లక్ష్యం వైపు పయనించేందుకు సరైన మార్గం దొరుకుతుంది.
దగ్గరదారి వెతుకునే వారికి నిరాశ మాత్రమే మిగులుతుంది. విసుగు, నిరాశ ఫలితాలను ఇయ్యవు. అమ్మో ఇంత ప్రయాస మా వల్ల కాదు అనేవారికి బద్ధకస్తులకు ఉపయోగం లేదు. దేనినైనా పొందాలి అంటే మూల్యం చెల్లించే తీరాలి అనేది ముందుగా అర్థం చేసుకోవాలి. దానితో పాటు మొదటి నుండి చివరి వరకు గుది గుచ్చబడి ఉన్న ఆధ్యాత్మతత్వ దర్శనములను, కార్యపద్ధతిని అర్థం చేసుకునేటట్లయితే ఖచ్చితంగా ఈ ప్రచ్ఛన్న భయగ్రస్తుల సంఖ్య ఇంత పెరిగి ఉండేది కాదు. మరో వర్గం వారు కూడా ఉన్నారు. వారు వివేక దృష్టి కలిగిన యథార్థవాదులు. వారు ఋషి పరంపరలో విశ్వాసం కలవారు. ఆత్మబల సంపన్నులై తద్విభూతులతో వారితో పాటు సమస్త విశ్వ సంతతిని కూడా చక్కదిద్దగలవారు. వారి దృష్టిలో భౌతిక విజ్ఞానంతో పోలిస్తే ఆధ్యాత్మిక విజ్ఞానం శ్రేష్టమైనది. వారికి వాస్తవిక స్వరూపము, విధానము ఏమిటి అనే జిజ్ఞాస ఎక్కువ. ప్రతి పండ్లమ్మేవాడికి తమ రేగుపండ్లు తీపిగానే అగుపిస్తాయి. కానీ కట్టు కబుర్లు, కాకమ్మ కబుర్లు నమ్మని వారికి ఎవరు ఎంత పొందగలిగారో అనే అంచనా వేయటం సులభం. సరైన రీతిలో సరైన వ్యక్తులు సరైన ప్రయోజనం కోసం కృషి చేస్తే దాని పరిణామం కూడా సహజంగానే సరిగానే ఉంటుంది. ఈ ఆధారంతో ఋషి పరంపర యొక్క ఆధ్యాత్మికతను అర్థం చేసుకుంటే ఈ విధంగా ఆచరించేవారు వెనుదిరిగి తాము వేరుగా అనుసంధానం చేయవలసిందేమీ లేదు. వారు మా జీవిత చరిత్రను ఆద్యంతం పఠిస్తే ఇది గ్రహించగలుగుతారు. గత అరవై సంవత్సరాల్లో ప్రతి ఒక్క సంవత్సరం ఈ ప్రయోజనం కొరకే వెచ్చించబడింది. గంభీరంగా ఆలోచిస్తే సత్పరిణామం కోరేవారు సన్మార్గాన్ని కూడా సొంతం చేసుకోవాలని గ్రహిస్తారు. అట్టి అద్భుత మార్గం ఇతరులు కూడా అనుసరింపదగినదే అయి ఉంటుంది. ఆత్మవిద్య, ఆధ్యాత్మిక విజ్ఞానముల గరిమితో ప్రభావితులైన వారు దాని పునర్జీవనాన్ని చూడగోరుతారు. ప్రతిపాదనల పరిణితిని గీటురాయిపై పరీక్షింపగోరుతారు. అట్టి వారికి నా జీవిత చరిత్ర సంతోషప్రదంగాను సమాధానకారకంగానూ కూడా ఉంటుంది. ప్రత్యక్ష సంఘటనలు కొన్ని తప్ప ఇతర విషయాల్లో మా జీవన క్రమంలో విచిత్రత, విలక్షణత పెద్దగా కనిపించవు. కుతూహలాన్ని, కౌతుకాన్ని రేకెత్తించే చమత్కారాల ప్రసక్తి ఉండదు. ఒక సువ్యవస్థిత సునియోజిత రీతిలో నిష్ఠాపూర్వకంగా సమయం గడిచిపోతుంది. అందువల్ల చమత్కారాలను చూడగోరేవారు నిరాశను పొందక తప్పదు. కానీ జరిగిన సంఘటనల వెనుక పనిచేసే తథ్యములపైన, రహస్యములపైన ఆసక్తి కలుగుతుంది. ఆధ్యాత్మిక సనాతన పరంపరాగత ప్రవాహం యొక్క పరిచయం కలుగుతుంది. సాఫల్య వైఫల్యముల యొక్క కారణం ఏమిటి అని ఆలోచిస్తారు. క్రియాకాండయే సర్వస్వం అని బిగుసుకు కూర్చునేవారు వ్యక్తిత్వ పరిష్కారం పైన, పాత్రత పొందడం పైన ధ్యానం ఉంచపోవటానికి ఒక కారణం. ఉపాసన చేసినా ఫలితం కనిపించక నిరాశ చెందటం, ఆధ్యాత్మిక ఉపహాస్యాస్పదం కావటం.
మా క్రియాకృత్యములన్నీ అతి సామాన్యంగానే ఉన్నప్పటికీ దాని వెనుక గట్టి ప్రాతిపదిక ఉన్నది. అది బ్రహ్మ తేజస్సును ఉద్భవింపజేస్తుంది. దానిని మహత్వపూర్ణం చేసుకునే సమర్థత వరకు తీసుకుపోతుంది. జీవనచర్యలోని పొరలను విస్తారంగా వలవడం కుతూహలం పెంచుతుందే గాని లాభం లేదు. మా క్రియాకలాపాలతో జోడింపబడి ఉన్న అంతర్దృష్టి, ఆంతరిక తత్పరతల కలయిక నాటిన విత్తనానికి నీరు పోసి ఎరువు వేసే ఆవశ్యకతను పూర్తి చేస్తుంది. ఆ బీజం విశాల వృక్షంగా ఎదుగుతుంది. వస్తుతః సాధకుని వ్యక్తిత్వం సాధనా క్రమంలో ప్రాణం పోసుకుంటుంది. అది లేని క్రియాకృత్యాలు క్రీడా మాత్రములుగా తయారవుతాయి. తులసీదాసుని రాముడు, సూరదాసుని కృష్ణగోపాలుడు, చైతన్యుని సంకీర్తన, మీరా గానము, రామకృష్ణుని పూజ ఉత్తి క్రియాకృత్యాలతో సఫలం కాలేదు. అటువంటి పూజార్చనలను, సంకీర్తనలను అనేక మంది చేస్తూ ఉంటారు. కానీ వారికి ప్రయోజనం ఉండదు. రామనామం తిరగవేసి జపిస్తేనే వాల్మీకి మహర్షి కాగలిగాడు. అజామీలుడు, అంగుళీమాలుడు, ఆమ్రపాలి ఏవో మంత్రాలను మాత్రమే ఉపదేశం పొందలేదు. వారి జీవన సరళిని ఆధ్యాత్మిక సరళిలోనికి సరిదిద్దుకున్నారు. చాలామంది ఏదో మంత్రోపదేశం పొంది ఏవో కొంత పూజార్చనలు చేసి స్తవనాలను చదివి కర్తవ్యం పూర్తయినట్లు భావిస్తున్నారు. శీలము, చింతన, ప్రవర్తన ఆ ఆదర్శవాదం యొక్క అచ్చులో మూసపొందే ప్రయత్నం కనిపించడం లేదు. కానీ అది ఆత్మిక ప్రగతికి అనివార్యమని తెలుసుకోవాలి. మా సాధనా పద్ధతిలో ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త తీసుకోవటం జరిగింది. అది యథార్థవాదము, సర్వులకు ఉపయోగకరము కూడా. ఈ దృష్టికోణాన్ని ధ్యానంలో ఉంచుకొని మా జీవిత చరిత్రను చదవండి.